దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియ కుమారుని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము మన త్రోవలు సరాలం చేయబడాలంటే ఏమి చేయాలి మనము? కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో తెలియపరుస్తున్నది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనములను గమనించినప్పుడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నీ మార్గములు సరాలము చేయబడాలంటే నువ్వు జ్ఞాని అనుకోవద్దు, నీ సుబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి మంచి పేరు పొందినప్పుడు ఆయన మన మార్గములను సరళము చేస్తాడు, మన త్రోవలను సరళం చేస్తాడంట. ఆ సరళము చేయబడాలంటే దేవుడు కొన్ని మనకు అనుగ్రహించినాడు. మొదట దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. రెండవది ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మూడవది నీతిని ప్రేమించి యథార్థముగా మనం జీవించాలి. 4 భక్తి కలిగి ఉండాలి దేవునిలో. దేవునిలో జాగ్రత్త కలిగి మనం జీవించాలి. అప్పుడు దేవుడు మన త్రోవలను సరళము చేస్తాడు. అప్పుడు దేవుడు మన సరిహద్దులను విశాలపరుస్తాడు. ప్రియులారా, మన యొక్క త్రోవలను మన సరిహద్దులు విశాలపరచబడాలంటే మనం జ్ఞానముతో, దేవుని జ్ఞానముతో నడుచుకోవాలి. దేవుని యొక్క బుద్ధి జ్ఞానముతో మనం నడుచుకోవాలి. కానీ మన జ్ఞానముతో మన స్వబుద్ధితో మనం నడుచుకున్నట్లయితే దేవుని యొక్క మార్గములో మనం నడవలేము. దేవుని యొక్క మార్గం నడవాలంటే నీవు నేను కూడా దేవునికి భయపడాలి, తగ్గించుకోవాలి. ఆయన భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన ఆజ్ఞ అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు మన యొక్క త్రోవలను సరళం చేస్తాడు, మన యొక్క సరిహద్దులు విశాలపరుస్తాడు, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మన పిల్లలను మనములను సంతానాన్ని కూడా ఆశీర్వదించి దీవించి మంచి ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చి నిన్ను దీవించిన ఆశీర్వాదకరంగా ఈ దేశములో నేను నివింపచేస్తాడు. ఏ తెగులు కానీ, ఏ రోగము కానీ ఏది కూడా రాకుండా ఆయన కంచి వేసి ఆయన మార్గంలో నడిపిస్తాడు. నువ్వు ఆయన మార్గంలో నడవాలంటే, ఆయన త్రోవలు నడవాలంటే, నీ త్రోవలు విశాలపరచబడాలంటే మొదట దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు.
యథార్థముగా జీవించు, నమ్మకముగా జీవించు. అప్పుడే నీ మార్గములన్నీ త్రోవలను ఆయన సరళం చేస్తాడని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. God bless you.